Friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. అక్షర ఫ్యాషన్స్ నుంచి మంచి వీడియో షేర్ చేస్తున్నాను. అండ్ షాప్ నెంబర్ 15, గుంటూరు సిటీ మార్కెట్లో అయితే షాప్ ఉంటుంది. And city market address Vasavi wholesale cloth market పక్కన, అండ్ మనకి వచ్చరికి బస్ స్టాండ్కి చాలా దగ్గరలో, అలానే మారుతి సుజుకి షోరూమ్కి మనకైతే ఎదురుగా ఉంటుందన్నమాట. అండ్ చాలా చాలా ఈజీ అండి. అలానే మనకి సిటీ మార్కెట్ బయట మీకు వచ్చేసరికి చూసేసరికి రెండు రూట్స్ ఉంటాయి లోపలికి రావడానికి. ఇంగ్లీష్లో సిటీ మార్కెట్ అని ఎటు ఉంటుందో అటు నుంచి అయితే మీరు లోపలికి రావాల్సి ఉంటుంది. పెట్టుబడి చీరలు, డైలీ వేర్ సారీస్, వెయిట్లెస్ సారీస్, పట్టు సారీస్, లెనిను, అలానే మనకి వచ్చేసరికి లెనిన్లో వైటు, జార్జెట్లో వైటు, లేజర్ షిఫాన్లో వైటు, ఇలా అసలు అలానే మనకి పట్టు చీరలు, బాక్స్ కలెక్షన్, ఫ్యాన్సీ కలెక్షన్ అన్ని రకాలు షేర్ చేసేస్తున్నానండి. అండ్ వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. నాకు తెలిసి చాలా మందికి యూజ్ అయ్యే మంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఫోన్ నెంబర్ స్క్రోల్ చేస్తూ ఉంటాను. అండ్ సారీ ప్రైస్ ఎంత పడుతుందో స్క్రోల్ చేస్తాను. అలానే షాప్ నెంబర్ కూడా స్క్రోల్ అవుతుంటుంది. అక్షర ఫ్యాషన్స్, గుంటూరు సిటీ మార్కెట్. ఫస్ట్ వైట్తో షేర్ చేసేస్తారండి, ఎందుకంటే ఇప్పుడు క్రిస్టమస్ డేస్ కాబట్టి. వైట్ విత్ మనకి ఫ్లోరల్ 369 రూపీస్ పడుతుందండి. అండ్ కింద బార్డర్ అంతా చూసారు కదా, మనకి మంచి రోజ్ ఫ్లవర్స్తో. అండ్ బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్తో మనకి బ్లౌజ్ అనమాట. సారీ మీద అంతా కూడా మనకి పట్టు చెక్స్ అయితే వస్తాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి హెవీ మోస్ క్రేప్ అయితే ఉంటుందన్నమాట. రియల్లీ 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 నైస్ అండి. జస్ట్ 360. అండ్ వీటిలో కలర్ చార్ట్ ఉంది మనకి వచ్చేసరికి గ్రీన్, అంటే ఫ్లవర్స్ ఏ కలరు బ్లౌజ్ ఆ కలర్ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ కలర్ అండి. అండ్ చూస్తున్నారు కదా, రియల్లీ నైస్ అండి. అండ్ ఆల్మోస్ట్ ఏంటంటే 1/4 పైనే మీకు వచ్చేసరికి ఫ్లవర్స్ వచ్చేసినాయి. అండ్ ఆరెంజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది, ఎల్లో ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. Green, pink, orange, yellow, blue, మొత్తం ఓవరాల్గా 5 కలర్ చార్ట్ అనమాట. 6 కలర్ చార్ట్, రెడ్ కూడా అండి. మొత్తం ఓవరాల్గా 6 కలర్ చార్ట్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. అండ్ సింగిల్ శారీ కూడా సపోర్ట్ అయితే ఇస్తాం. సెట్ వైజ్ తీసుకుంటే ఏంటంటే పండగల టైంలో కాబట్టి మీకు బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. ఏ కలర్ ఎన్ని కావాలన్నా కూడా ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. మరో కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. పిచ్వాయు కౌ డిజైన్స్, పైతానీ బార్డరు అండ్ మనకి వచ్చరికి గోమాత బార్డరు అండ్ బాందిని డిజైన్. ఈ కాంబినేషన్ అయితే రీసెల్లర్స్కి ఎలా అంటే మంచి ప్రాఫిట్స్ అండి. అలా తీసుకెళ్తే అలా సేల్ అయిపోయింది. 350 రూపీస్ పడుతుంది. కలర్ చార్ట్ చూడండి ఎన్ని ఉన్నాయో, 8 కలర్ చార్ట్. గ్రే బ్లూ, అలానే మనకి blue and navy blue, and మనకి ఆనియన్ పింక్ విత్ గ్రీన్, అలానే లెమన్ అంటే చిలక పచ్చ విత్ మనకి Lux green, and sapota with maroon red, అలానే మనకి వచ్చేసరికి వైలెట్ అండ్ నావీ బ్లూ. అలానే మనకి వచ్చేసరికి మంచి పళ్ళు ఒకసారి చూసేయండి. శారీ మొత్తం heavy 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 quality అండి. నో మిస్ప్రింట్స్, నో డ్యామేజెస్ అనమాట. శారీ తీసుకెళ్తే లైఫ్ అలా ఉండిపోయిద్దండి. Really nice. ప్రతి ఒక్కరు సూపర్ అనాల్సిందే. మీ దగ్గర కొనుక్కున్నాం, మీరు కాదండి, మీరు నా మీద ట్రస్ట్తో మీరు తీసుకెళ్ళిపోతారు. మీ దగ్గర తీసుకునే వాళ్ళు కూడా సూపర్ మంచి కలెక్షన్ తీసుకొచ్చారు, క్వాలిటీ భలే ఉందని మీ ఇళ్ళ దగ్గర వాళ్ళు మీకు చెప్తారు. వీటిల్లోనే అనదర్ డిజైన్, ఇది కూడా మనకి వచ్చరికి పైతాని అండ్ మనకి self colour double border and మనకి గోమాత పటోలా డిజైన్ అనమాట. అండ్ మనకి peach pink, orange, peach orange, అలానే మనకి వచ్చరికి పీచ్ కలర్ అంటే పింక్ కలర్ విత్ మనకి sky blue, lemon yellow with red, parrot green with మనకి వచ్చరికి వెరీ డార్క్ చిలకపచ్చ కలర్, అంటే లైట్ చిలకపచ్చకి డార్క్ అనమాట. లైట్ లెవెండర్కి వెరీ డార్క్ మనకి అంటే మంచి రత్నావళి బ్లూ కలర్ అనమాట. లైట్ గోల్డ్కి మనకి వచ్చరికి mustard. Quality super, 350 rupees. ఇది కూడా మీకు ఫుల్ సెట్. అది కూడా అంటే ఆ డిజైన్ బాందిని డిజైన్లో కూడా ఫుల్ సెట్. ఎన్ని కావాలంటే అన్నండి, ఎన్ని కావాలంటే అన్ని మన దగ్గర ప్రెజెంట్ అయితే కలెక్షన్ అవైలబిలిటీలో ఉందన్నమాట. వీడియోని మీరు ఏంటంటే స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఇవి అంటే ఈ కలెక్షన్ ఏంటంటే రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి అసలు ఎక్కడ కొంతమంది కొంత దొరకట్లేదు, కానీ మనమైతే ఫుల్ ఇస్తాము. అక్షర ఫ్యాషన్స్, గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 15 అండి. సో నెక్స్ట్ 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 డిజైన్లోకి అయితే వెళ్ళిపోదామండి. అండ్ మరో కలెక్షన్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి heavy heavy laser georgette fabric అండి. నేను సాఫ్ట్గా ఉంది అండ్ స్పాంజ్ లాగా ఉంది అని చెప్పడం కన్నా కస్టమరు ఈసారి తీసుకున్న వాళ్ళు చెప్తే ఇంకా బాగుంటుందండి. ఖచ్చితంగా వెరీ వెరీ సాఫ్ట్గా ఉందన్నమాట. కిందంతా కూడా మనకి లైన్స్, తర్వాత అంతా కూడా మనకి నేచర్ డిజైన్ అండ్ సారీ అంతా కూడా మనకి ప్యారలల్గా అంటే మనకి వచ్చేసరికి ఇలా ప్యారలల్గా డిజైన్ అనమాట. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి అంటే బోర్డర్ రిలేటెడ్గా అసలు చూడండి, ఆనియన్ పింక్ షేడ్కి బచ్చల పండు కాంబినేషను, ఫ్యాబ్రిక్ పడిపోతామండి. అంటే అంత హై క్వాలిటీ మెయింటైన్ చేశారు. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 449. అండ్ వీడియోని స్కిప్ చేయకండి. 6 కలర్ చార్ట్ అయితే వచ్చింది, ఎక్స్ట్రాడినరీగా ఉందండి. కలర్స్ మీ ముందే ఉన్నాయి. అండ్ మీకు ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తామన్నమాట. సింగిల్ కూడా తీసుకోవచ్చు. లెనిన్ స్పెషల్ వైట్ అండ్ మనకి వచ్చేసరికి కిందంతా కూడా సిల్వర్ బార్డర్ విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఇలా టెంపుల్ డిజైన్ విత్ మనకి వచ్చేసరికి టజిల్స్ ఏ కలర్ అయితే ఉన్నాయి అదే కలర్ మనకి పోచంపల్లి ఇక్కత్ బ్లౌజ్ అండి. White and orange colour combination. And పళ్ళు చూపిస్తానండి. రియల్లీ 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 నైస్ అండి. అండ్ అంటే ఏంటంటే వైట్ ఇష్టపడతారు కానీ ప్యూర్ వైట్లు వద్దనుకుంటారు చాలామంది. అంటే కావాలనుకున్న వాళ్ళకి అలాంటి కలెక్షన్ కూడా ఉంది. అలా వద్దు అనుకునే వాళ్ళకి ఏంటంటే మరి డిజైన్స్ మన ఛానల్లో వెతికితే ఉండాలి కదా. సో అందుకని ఇన్ని వెరైటీస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు బ్లూ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి రత్నావళి, అలా మనకి టజిల్స్ కలర్ ఏదైతే ఉంటుందో అదే అనమాట, ఎల్లో ఇలా అనమాట. 449 రూపీస్ పడుతుందండి. అలానే మనకి వచ్చేసరికి రెడ్ కలర్, కలర్ చార్ట్ వచ్చేసరికి మీకు ఆల్మోస్ట్ 7 కలర్స్ అయితే షేర్ చేశానండి. అండ్ ఇంకొక కలర్ కూడా ఓపెన్ చేసేద్దాం, మెరూన్ రెడ్ చూడండి టజిల్స్. అలానే మనకి వచ్చేసరికి అంటే మనకి టజిల్స్ ఏ కలరు శారీ మీద డిజైన్ అలానే ఉంటుంది, ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది అనమాట. అసలు రియల్లీ నైస్ అండి. ఇది సెకండ్ డిజైన్. యాక్చువల్లీ ఫస్ట్ డిజైన్లో ఒకటి తీసాను ఆరెంజ్ కలర్, సెకండ్ డిజైన్లో వచ్చేసరికి మీకు ఇంకొక శారీ ఓపెన్ చేస్తున్నాను. Orange, black colour, red colour, colour pink. అప్పుడు మీకు పింక్ బ్లౌజ్ వస్తుంది అనమాట. రియల్లీ అంటే ఇవి డిగ్నిటీగా ఉంటాయి.
క్రిస్టమస్ కలెక్షన్ అని చెప్పడం కన్నా కూడా జాబ్ చేసే ఎవరికైనా బాగుంటుందండి, ఎవరికైనా సూపర్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి థర్డ్ డిజైన్ అండి, రియల్లీ నైస్. అండ్ మనకి ఇక్కత్ పటోలా డిజైన్, అంటే blouse common, pink, yellow, really really nice అనమాట. ఆరెంజ్ కలర్స్ కూడా భలే ఉన్నాయండి. వైట్ మీద కరెక్ట్గా ఎగ్జాక్ట్ ఏదైతే కాంట్రాస్టో అదే కలర్స్ ఇచ్చేసారు. Really nice. మరో డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవి కూడా మనకి వచ్చేసరికి box packing, catalogue collection. And మనకి వచ్చేసరికి 8 కలర్ చార్టు, అసలు రియల్లీ నైస్ అండి. బ్లాక్, రెడ్, నావీ బ్లూ, ఇవి ఇక్కడంతా కూడా ఏంటంటే డిజైన్ ఎంత కొత్తగా ఉందో సారీ ఫ్యాబ్రిక్ కూడా అంతే హెవీగా ఉందండి. సో సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చండి. అలానే సింగిల్స్ అనే కాదు, సెట్ల వైజ్ కలుపుకోండి, మీకు బాగుంటుంది. సంపంగి blue, pink green, yellow maroon, అలానే మనకి రత్నావళి అండ్ బచ్చలపండు షేడు, గ్రే పెసర గ్రీను. కలర్స్ మాత్రం ఎక్స్ట్రాడినరీ అండి. అంటే చార్ట్ ఏంటంటే అన్నీ కూడా హెవీగా అనమాట. పళ్ళు చూడండి ఎంత హెవీగా విత్ టజిల్స్, సారీ కలర్ టజిల్స్ అనమాట. బార్డర్ కూడా సూపర్ అయితే ఉందండి, రియల్లీ నైస్ అనమాట. బార్డర్ వేరుంది, అంటే బార్డర్ డిజైన్ వేరుంది, అలానే మనకి పళ్ళు మీద డిజైన్ వేరుంది అనమాట. రియల్లీ సారీ మీద అంతా కూడా డాట్ ప్యాటర్న్, అంటే బబుల్ డిజైన్ విత్ మనకి వచ్చరికి ఎక్స్ట్రా మనకి సారీ బార్డర్ కలర్లో ఉన్నటువంటి డిజైన్ కూడా హైలైట్ చేశారు. రియల్లీ నైస్, క్వాలిటీ మొత్తం సూపర్ అండి, సూపర్ అండి. అలానే మనకి వచ్చరికి పక్కా measurements, really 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 nice అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం బ్లౌజ్ కూడా వాచ్ చేసేద్దాం. ప్లెయిన్ మనకి అంతా కూడా డిజైనర్ వేర్ అనమాట. నెక్స్ట్ మరో డిజైన్లకైతే వచ్చేసామండి. ప్రైస్ పెట్టిపోతలకి ఇప్పుడు ఈ టైంలో చాలామంది డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. 350 rupees heavy quality. And అంటే ఏంటంటే మనం కొంచెం తక్కువ క్వాలిటీ 1 ఇయర్ అలా వాడుకునే వాళ్ళు ఇక్కడ ఏంటంటే ఒక 5-6 ఇయర్స్ ఇంకా ఎక్కువే వస్తుంది. అలా అన్ని రోజులు గుర్తుంటారు, పలానా ఒక రోజు వచ్చి మాకు ఇచ్చి వెళ్ళారు అని అనమాట. అంటే ఏం లేదండి, మనం ఇచ్చేది ఏంటో మంచిగా ఇస్తే బాగుంటుంది. లేదంటే అసలు డైలీ వేర్కి ఇళ్ళ దగ్గర అమ్ముకోవడానికి అయితే సూపర్ కలెక్షన్ అండి. బ్లాక్ మనకి నావీ బ్లూ, అలానే రత్నావళి బ్లూ, బాటిల్ గ్రీన్, గాజు వన్నె కలరు, మస్టర్డ్, అలానే మెరూను, అలానే టమోటా రెడ్ అనమాట. రియల్లీ నైస్. కిందంతా కూడా జెరీ లైన్స్ మనకి అడిషనల్గా అసలు చూడండి షేడెడ్ ఉంటుంది. నేను ఒకసారి చూపిస్తాను. 3/4 shaded, 1/4 shaded, light, medium dark, heavy dark, పళ్ళు, tassels, sari design really nice అండి. కొత్త కొత్త డిజైన్స్ అండి. వీడియో అయితే సూపర్బ్ ఉంది, సూపర్బ్ ఉంది, సూపర్బ్ ఉంది. అండ్ అసలు అక్షర ఫ్యాషన్స్, గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 15 అండి. అండ్ నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను, ఒక్కసారి అయితే ఒక లుక్ అయితే వేసేయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో, అంటే మనకి బార్డర్ దగ్గర ఏదైతే మనకి కొంచెం థిక్ ఉంటుందో ఆ డార్క్ మీద మనకి డిజైన్ వచ్చి హ్యాండ్స్కి లైన్స్ అనమాట. నెక్స్ట్ డిజిటల్స్, ఇంకా ఎవ్వరు ఈ ప్రైస్కి ఇవ్వలేరండి. డిజిటల్స్ 500 రూపీస్ అండి. అండ్ డిజిటల్స్ 750, 850, 999, 199 ఇలా విన్న మన అంటే 1099, 1099 ఇలా విన్న ప్రైజెస్ 500 రూపీస్ హ్యాపీగా తీసేసుకోవచ్చు. సెట్లు తీసుకొని కలుపుకొని హ్యాపీ హ్యాపీగా ఈ year of the ending, end of the పార్ట్లో బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళందరికీ అసలు మంచి లాభాలు తెచ్చిపెట్టుద్ది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బిజినెస్లో నిలదొక్కుకోవాలని ఒక నమ్మకం కూడా పెరుగుద్ది అనమాట. ఇవన్నీ ఏంటంటే ఒక డిజైన్ ఈ కలర్ ఉంది, ఆ కలర్ ఉందని చెప్పలేము, అన్ని కలర్స్ కలిసిపోతాయండి. ఎందుకంటే ఇది సింగిల్ సింగిల్ క్యాటలాగ్స్ వస్తాయి కదా, అందరికీ తెలుసు డిజిటల్స్ ఎప్పుడు కూడా మనకి సెట్ వైజ్ సింగిల్స్ వస్తాయని. అందుకని అనమాట జస్ట్ 500 రూపీస్. బ్లౌజ్ మీద హెవీ డిజైన్ అయితే ఉంటుందండి. సో మంచి వీడియోస్ వచ్చినప్పుడు చూడండి, అన్నిటికన్నా ముఖ్యంగా షేర్ చేయండి. మీరు టకటకా లైక్స్ ఇచ్చేస్తే ఇంకా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోతా అనమాట. సో నేను సో మెనీ టైమ్స్ మీకైతే చెప్పాను, లైక్స్ మీరు ఎన్ని వేస్తే మన వీడియో ఇంత మంచి లైక్స్ పడ్డాయి అని చెప్పేసి యూట్యూబ్ ప్రమోషన్ ఇస్తుంది, అంటే ముందుకు తీసుకెళ్తుంది. అప్పుడు ఏంటంటే కొత్త వాళ్ళకి కనెక్ట్ అవుతుంది, కొత్త వాళ్ళకి యూజ్ అవుతుంది, కొత్త వాళ్ళు కూడా మన దగ్గరికి వస్తారు. సో కాబట్టి మీరు ఇచ్చే చిన్న లైక్ బటన్ మీద అంత డిపెండ్ అవుతుందన్నమాట. తప్పకుండా తప్పకుండా మీరైతే లైక్ అయితే యాడ్ చేసేయండి. 500 రూపీస్, 500 రూపీస్ ఓన్లీ అండి. ఇంకొక డిజైన్ ఓపెన్ చేస్తున్నాను. అక్షర ఫ్యాషన్స్, గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 15 అండి. బచ్చల పండు అండ్ వైన్ షేడ్ అనమాట. బ్లౌజ్ చూడండి ఎంత ఫ్యాన్సీగా ఉందంటే, నాకు తెలిసి జాబ్ హోల్డర్స్ అయితే 2-3 తీసుకోవడం ఖాయం. ఎందుకంటే డైలీ మంచి మంచి సారీస్ అనేది మనం బేరప్ చేయాలి బయటికి రావాలి అంటే. ఇంకోటి ఏంటంటే డిజిటల్స్లో డిజైన్స్ వేరుంటాయి కాబట్టి ఇంకా అసలు హ్యాపీగా తీసుకోవచ్చండి. ఒకటే డిజైను అన్ని కలర్స్ ఇట్లా మనం చూస్తాం. యాక్చువల్లీ సెట్లు అంటే డిజిటల్స్కున్న ప్లస్ పాయింట్ ఏంటంటే అన్ని కలుస్తాయి అనమాట, మల్టిపుల్గా అయితే ఉంటుందన్నమాట. మరొక డిజైన్ అయితే చూద్దాము వీడియోలో. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి అంటే ఈ డిజైన్ మనకి 6 కలర్స్ చార్ట్ అనమాట. అండ్ మనకి కాంట్రాస్ట్లో బార్డర్ వచ్చేసరికి అండ్ మనకి rainbow shade, light shade, dark షేడ్తో మనకి ఆల్మోస్ట్ 15 ఇంచెస్ బార్డర్ మనకి ప్యారలల్గా ఈక్వల్ రేషియోలో ప్యారలల్ లైన్స్ వస్తే సారీ మీదంతా మనకి హెవీ ఫాయిల్, ఆ ఫాయిల్ కూడా స్టార్ స్టార్గా మనకి చాలా బాగా ఇచ్చేసారు. అంటే ఈ టైంలో కొంచెం రిలేటెడ్ డిజైన్ అనమాట. మనకి లైట్కి డార్క్, ఐస్ క్రీమ్ చార్ట్కి డార్క్ బార్డర్, పీచ్ కలర్కి పింక్ అండి. రియల్లీ నైస్ కలర్స్ చాలా బాగున్నాయండి. పెసర గ్రీన్కి చిలక పచ్చని, అలానే స్కై బ్లూ కలర్కి రత్నావళి బ్లూ అని, అలానే మనకి వచ్చేసరికి కలర్స్ అయితే మాత్రం సూపర్బ్ అనమాట. అండ్ క్వాలిటీ కూడా చాలా హెవీ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 499. శారీ చూడండి, అండ్ పళ్ళు, బ్లౌజ్ అన్నీ కూడా మనకి సపరేట్గా ఉంటాయి. మనకి డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే శారీ క్వాలిటీ మెత్తగా అయితే ఉంటుంది అనమాట. పట్టు శారీస్ అన్నారు సిస్టర్, ఏవి సిస్టర్ అని డౌట్ రావచ్చు. ఇదిగోండి పట్టు శారీస్లోకి అయితే వచ్చేసాం. బాక్స్ కలెక్షన్ విత్ మనకి వచ్చేసరికి జస్ట్ 750 రూపీస్ మాత్రమే. అండ్ 4 కలర్ చార్ట్ ఉంది. నేను ఓపెన్ పిక్ చూపిస్తానండి, అప్పుడు మీకు అర్థమైపోతుంది. మనకి కంచి బిగ్ బార్డర్ వస్తుంది. శారీ మీదంతా కూడా మనకి ఇలా అంటే హెవీగా, అంటే ఏంటంటే బార్డర్ ఏ కలర్ ఉంటుందో అలాంటి కలరే మనకి బుట్టా వస్తుంది అనమాట. ఆ బుట్టా కూడా చాలా హెవీ ఉంటుంది. లెమన్ ఎల్లో, రత్నావళి బ్లూ, మెహందీ గ్రీన్, రెడ్, బచ్చల పండు గ్రీన్, అలానే గ్రే పింక్, పింక్ పింక్ బుట్ట గ్రే మీద, గ్రీన్ బుట్ట బచ్చల పండు మీద, మెరూన్ బుట్ట మనకి వచ్చేసరికి మెహందీ గ్రీన్ మీద, అలానే మనకి రత్నావళి బ్లూ వచ్చేసరికి లెమన్ ఎల్లో మీద సేమ్ బుట్టా కలర్ వస్తుంది. ఇది మనకి వచ్చేసరికి సెల్ఫ్ బుట్టా జెరీ సారీస్ అంటారు, విత్ కంచి బిగ్ బార్డర్ స్టైల్ అనమాట. Really nice. ఏంటంటే గోల్డ్ జెరీ చూసి చూసి కొంచెం కొత్తగా ట్రై చేద్దాం అనుకునే వాళ్ళకి ఏంటంటే ఇలాంటివి చాలా బాగుంటాయి. కొత్త డిజైన్ 750 రూపీస్ పడుతుంది సింగిల్ సారీ. అండ్ బాక్స్లో వస్తుంది విత్ మనకి వచ్చరికి పళ్ళు హెవీగా ఉంటుంది. కంప్లీట్ 1 మీటర్ పళ్ళు. అండ్ మనకి వచ్చరికి చాలా హెవీగా ఉంటుంది అనమాట. షోల్డర్ దగ్గర నుంచి పళ్ళు చాలా బ్రైట్గా ఉంటుంది. విత్ మనకి జకాడ్తో మనకి వచ్చరికి బ్లౌజ్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే కట్టు చెంగు దగ్గర నుంచి మీకు వచ్చేసరికి అంటే మనకి సారీ స్టార్ట్ అయిపోతుంది. ఇంకా నారాయణపేట ప్యూర్ హ్యాండ్లూమ్ దగ్గరకు వచ్చేద్దామండి. బ్లూ రెడ్, అలానే మనకి వచ్చేసరికి రెడ్ కలర్, మనకి నావీ బ్లూ కలర్ అండ్ మనకి బచ్చల పండు, black, bottle green, 750 rupees. And మనకి వచ్చేసరికి కలర్ చార్ట్ కొంచెం బ్లాక్, మనకి ఆల్ కలర్స్ అన్నీ అంటే చాలా క్వాంటిటీలో అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక వైట్లోకి వచ్చేసామండి మనము. Feather design and white with మనకి రిమ్జిమ్ లైన్స్ విత్ మనకి ఫెదర్ డిజైన్స్. బోర్డర్ దగ్గర వచ్చేసరికి ఫెదర్ బంచ్ లాగా ఉండి సారీ మొత్తం మనకి వచ్చేసరికి టూ షేడెడ్లో మనకి వచ్చేసరికి ఫెదర్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి కంప్లీట్గా ఒక కలర్ అనేది అడిషనల్గా ఎక్స్ట్రాగా మనకి తీసుకొని మనకి ఏదైతే హైలైట్ ఉంటుందో ఆ కలర్ మీదకి అంటే పట్టు మౌస్ మీద మనకి ఫుల్ కట్ బార్డర్తో మనకి వీవింగ్ విత్ మనకి డిజైన్ అనమాట. మనకి ఇందాక వచ్చేసరికి మన చిలక పచ్చ, ఇక్కడ వచ్చేసరికి మనకి ఎమరాళ్ళ పచ్చ, ఎల్లో, వైట్లో ఈసారి ప్యాటర్న్స్ బాగున్నాయండి. Really nice. And pink చాలా చాలా బాగున్నాయి. చాలా మంది లైక్ అంటే పింక్ అంటే మనకి వచ్చేసరికి బ్రిక్ మెరూన్ అనమాట. రియల్లీ నైస్, రియల్లీ నైస్, అసలు చాలా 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 బాగున్నాయి. అండ్ మనకి రత్నావళి బ్లూ కలర్ షేడ్ అండి. చూడండి మనకి వచ్చేసరికి వైట్లో ఎన్ని డిజైన్స్ షేర్ చేశానో, రియల్లీ నైస్ అనమాట. షాప్ నెంబర్ 15 అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సిల్వర్ సునామీ ఫాయిల్ అయితే ఇంకా అలా వెళ్ళిపోతూనే ఉందండి దూసుకొని మార్కెట్లో. ఎప్పటికప్పుడు ఇంకా ఫొటోస్ అడుగుతారు, ఇంకా ఈ కలెక్షన్ షేర్ చేయమని చెప్తూనే ఉంటారు. 599, క్వాలిటీ అయితే రిచ్ అయితే ఉందన్నమాట. హ్యాపీగా 750 వరకు సేల్ చేసుకోవచ్చండి. మంచి pattern, green, ice green, pink, peach, lemon yellow, grey. Border మనకి ఫాయిల్ వస్తుంది. అండ్ సారీ అంతా డిజైన్ ఉంటుంది. పళ్ళు దగ్గర మనకి డిజైన్ మారుతుంది. బ్లౌజ్ మాత్రం మనకి వర్క్ బ్లౌజ్ వస్తుంది. రియల్లీ నైస్ ఉంటుందండి. ఈవినింగ్స్ పూట ఫంక్షన్స్లో ఇంకా అంతే, ఆ చీర కట్టుకుంటే ఇంకా అట్లా ఉంటారనమాట. అంటే ఏంటంటే గ్రాండ్గా అలా మెరిసిపోతారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాక్స్లో హెవీ హెవీ జార్జెట్ పట్టు బుటా సారీస్ అయితే మనకి లాంచ్ అయినాయండి. అండ్ యాక్చువల్లీ ఈ జెరీ సారీస్ మీకు ఇప్పటివరకు అంటే ఇట్లా బాక్స్లో అయితే మనకి ఇంత హెవీగా లేవు. విత్ మనకి బ్లౌజ్కి స్టోన్ వర్క్ అడిషనల్గా వచ్చింది. ప్రైస్ అండి 599 అండి. 750 ఎబో మనకి బయట మార్కెట్లో ఉంది. 799, ఇంకా ఫైనల్లీ 849 నేను చూసినంత వరకు. నాకైతే బాగా నచ్చినాయండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. బ్లౌజ్ ఒకసారి చూడండి, బ్లౌజ్ అంతా మనకి హ్యాండ్స్కి అండ్ బుటా వచ్చి మళ్ళీ స్టోన్ వర్క్ వచ్చింది. రియల్లీ నైస్ అండి. 599, really really nice. And ఎమరాల పచ్చ బ్లూ అండ్ మనకి green, Rama green and sky blue colour combination అనమాట. అండ్ అక్షర ఫ్యాషన్స్ అండ్ వీరి దగ్గర నుంచి చాలా అప్డేట్స్ అయితే ఇస్తాను, వెంట వెంటనే కూడా ఇస్తానన్నమాట. అండ్ వీడియోని అయితే ఎవ్వరు ఎవ్వరు స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేసేయండి. అలానే మీరు చెప్పాను కదా, లైక్స్ చాలా మోర్ ఇంపార్టెంట్, లైక్ యాడ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోమని మీ ఫ్రెండ్.